के जरिए आसानी के साथ मुकम्मल हुआ। वॉलंटियर्स के जरिए पेंशन को घरों तक पहुंचाया गया। 45 साल के उम्र के औरतों को 18,000 रुपये दिए गए और आंध्र प्रदेश के किसानों, पूरे आंध्र प्रदेश के स्कूलों को न्यू मॉडल स्कूल्स बना और फ्री में दवाएं दी जाती हैं। साथ लेकर चलते हैं और खासकर आंध्र प्रदेश में जगन साहब के दौरे इक्तदार में सुकून मिला, चैन मिला।
జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా, బలి బలిరా, బలిరా. పులి ఎందులలో పుట్టిందా పులి జెండా. బలిరా, బలి బలిరా, బలిరా. పేద బతుకుల మార్చినది ఆ పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభు, మా పంటకు తెచ్చిండు పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు బలిరా, బలి బలిరా, బలిరా. పులి రంగులలో పుట్టిందా పులిరా. కుర్చీలకు పోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా, బలి బలిరా, బలిరా. పేద బతియా పులి.
ఆదోని గురించి ఆయనకి ఏం తెలుసు? ఒక ఇంటి సంసారము యజమాని అయినటువంటి మన ఇంట్లో తండ్రికి తెలుస్తుంది. అట్లాంటి మన ఆదోనికి పెద్ద దిక్కు అయినటువంటి మన సాయన్నకి తెలుస్తుంది ఆదోని గురించి. భూ కబ్జా, భూ కబ్జా అంటున్నారు పాఠశాలది. ఎట్లా భూ కబ్జా? మాదే సమస్య ఉంది, ఆస్తి సమస్య. నేను ప్రత్యక్ష సాక్షిని. మా అన్న సాయన్న, మా ఇంట్లో కుటుంబీకులు 6 మంది కోర్టులో కేసేసి మేమయ్యి అన్న మాకు ఈ సమస్య ఉంది పరిష్కరించండి అంటే అది మా పిల్లలు పెద్దగైనా కానీ సాల్వ్ కాని పరీక్ష. అటువంటిది ఏదో ఒక 10 మంది కుటుంబాలు బాగుంటాయా అన్న వాళ్ళు మంచి చేసింటారు. అవి భూ కబ్జాలు కాదు బ్రదర్, 10 కుటుంబాలని బతకనిచ్చేది. మీరు ఎక్కడి నుంచో వచ్చి మా సాయన్న అంటుంటే మా ఆదోని జనాలు కానీ మేము కానీ చూసి ఊరుకోము. ఓటుతో జవాబు చెప్తాము. ఆ ఓటుతో జవాబు చెప్తాము. సాయన్నని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. ఖచ్చితంగా.
మారుతి, మణి అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన గౌస్ గారు చెప్పి, Ghouse vice chairman, municipal vice chairman Ghouse గారు, అల్తాఫ్ గారు, నాసీరు, ఇంకా మన వైస్ చైర్మన్ గారు, రాజు గారు, అడ్వకేట్ రాజు గారు, తర్వాత కపీష్ గారు, అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ఈ మూడు వారికి సంబంధించినటువంటి వారికి, మహిళల అక్క చెల్లెమ్మలకి, సోదరులకి, బీసీఎస్సీ మైనార్టీలకి, అభిమానులకి, పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ప్రతి వారు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ అందినాయి, దాంట్లో ఎలాంటి సందేహం లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఒకటి చెప్తా ఉన్నాడు, ఏదున్నా కూడా నేను చేసింటేనే నాకు ఓటేయమని చెప్పి దమ్మున్న మగాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మూడు జెండాలతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వస్తా ఉన్నారు. సింగిల్ జెండాతో జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి తరఫున ముందుకు పోతా ఉన్నాడు. పేదలకి పెత్తందారులకి మధ్య పోటీ ఇది. వాళ్ళు ఓట్లు వేసే పరిస్థితి లేదు. ఏదంటే బీజేపీని అడ్డం పెట్టుకుని ఓట్లు అడుగుతా ఉన్నావు నువ్వు. ఈ రకంగా ఉంటే ఆదోనిలోన నీకు అసలుకి డిపాజిట్ కూడా రాదని చెప్పేసి చెప్పే పరిస్థితి చెప్తా ఉన్నాను. ఏదున్నా కూడా మైనార్టీల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడుతా ఉన్నావు. మొన్న రెవెన్యూలో మాట్లాడినప్పుడు మసీదులు కూలగొడతా ఉన్నావు, మళ్ళా తర్వాత చర్చిలు కూలగొడతా ఉన్నావు. ఈ విధంగా మాట్లాడే పరిస్థితి నీతో ఉంది. ఆదోని హిందూ ముస్లింలంతా కూడా సోదరభావంతో ఉన్నారు. వాళ్ళ గలాట్లు అవసరం లేదు, ప్రశాంతత కావాలా. ఆదోనిలో ఉన్న కుటుంబాలను కూడా ప్రశాంతంగా బతకాలా అనేదే మా కోరిక. అంతేగా నీలాంటి అటు ఇటుగా కూడా వచ్చి ఈరోజు ఎన్ని రకాలు చేసినా కూడా ఏం ఉపయోగం లేదు. ఏదున్నా కూడా మా ప్రజలు మమ్మల్ని గౌరవిస్తారు. ఆదోనిలో నీలాంటి వాళ్ళకి స్థానం కల్పించే పరిస్థితి లేదు. మా ఆదోనిలో బీసీలు ఉన్నారు, మా ఆదోనిలో బీజేపీ నాయకులు ఉన్నారు. మన బీజేపీ నాయకులు ఉన్నా కూడా సీట్ ఇవ్వలేదంటే నువ్వు తెచ్చుకున్నావంటే డబ్బు ఉందని అహంకారం తప్ప ఇంకోటి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఆదోనిలో 2011లో హిందూ ముస్లిం గలాట పడినప్పుడు ఆ రోజులో దాదాపు 875 మంది కేసు పెట్టారు. ఆ పరిస్థితుల్లో 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఏ రకంగా కూడా ఎవరు కూడా ఆర్థికంగా సహాయం అందించింది కానీ, ఏ రకంగా కూడా కేసులు తొలగించింది కానీ చేయలే. మనం వచ్చిన తర్వాత మన ప్రభుత్వంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసులు జీవో పాస్ చేసి తీసేశాడు. దాదాపుగా 875 మంది బాధపడేవాళ్ళు. ఆ పరిస్థితిలో ఆ కేసులు తొలగించి ఈ రోజు అందరికీ ఆదుకున్నాడని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో దాదాపుగా 500 కోట్ల మెడికల్ కాలేజ్ రెడీ అవుతా ఉంది. వైద్యపరంగా ఇలాంటి సమస్య రారని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని అందిస్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో అన్ని రకాలుగా చేసుకుంటా ఉన్నాం. ఏ రకంగా కూడా ఆదోని అభివృద్ధిలో ముందే ఉంటాం, కానీ నీలాగా అబద్ధాలు చెప్పే అవసరం మాకు లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో మన ఆదోని నియోజకవర్గం సంబంధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలతో పాటు మహిళలు, యువత, అన్ని వర్గాల వారు కూడా బాగా మరి రేపు 13వ తారీఖున రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి గెలిపించే బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి కూడా నేను చెప్పుకుంటూ, ఏదున్నా ఈరోజు ఈ కార్యక్రమానికి రెండు వాళ్ళలు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి వారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ముఖ్యంగా.